ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో గత నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా సభ్యత్వం నమోదు కార్యక్రమం ప్రారంభమైంది అలాగే రెన్యువల్స్ కూడా స్వీకరిస్తున్నాం మరి ఈ ఫెడరేషన్ సభ్యత్వానికి అనూహ్య స్పందన లభిస్తుంది కేవలం వర్కింగ్ జర్నలిస్టులు మాత్రమే తమ యూనియన్లో సభ్యత్వం స్వీకరించాలని మేము పదే పదే కోరడం జరుగుతుంది అలాగే మా యూనియన్ విధి విధానాల పట్ల నిబంధనల పట్ల ఆకర్షితులైన వారు మాత్రమే మా యూనియన్లో సభ్యులుగా చేరండి ఇతర యూనియన్లో ఉన్నవారు మా యూనియన్ లో సభ్యత్వం స్వీకరించాల్సిన అవసరం లేదు జర్నలిస్ట్ మిత్రులు ఎక్కడైనా సరే ఒకే యూనియన్ లో పరిమితి ఉంటే వారికి ప్రభుత్వ పరంగా కానీ యూనియన్ పరంగా కానీ చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు అందుతాయని తెలియజేసుకుంటాం అలాగే ఇటీవల కాలంలో మరి మా యూనియన్ తరఫున అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారిని కలిసి కోరడం జరిగింది కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు మరి తొలి విడత ఐదు వందల పదకొండు దరఖాస్తులు అందగా అందులో కమిటీ సభ్యులందరూ కూడా కూర్చొని అన్ని పరిశీలించి నాలుగు వందల తొంభై ఎనిమిది అక్రెడేషన్లు కమిటీ మంజూరు చేయడం జరిగింది మరి రెండో విడత కూడా ఐఎఫ్ఆర్ దృష్టిలో ఉంచుకొని ఈ నెల పదో తేదీని మరో సమావేశం ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది ఎందుకంటే ఐఎఫ్ఆర్ అనేది ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ అనేది అది ఇంటర్నేషనల్ ఒక పెద్ద ఇది కాబట్టి ఈవెంట్ కాబట్టి దానికి జర్నలిస్టులకు ఎక్కడేషన్ ఇబ్బంది లేకుండా చూడాలని కోరడం జరిగింది అలాగే జర్నలిస్టులకి ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని కార్పొరేట్ ఆసుపత్రులు నిర్వహించినట్లయితే చాలా మందికి కొన్ని రకాల టెస్టులు ఖరీదైన వైద్య పరీక్షలు ఉచితంగా చేయించుకునే వెసులుబాటు కలుగుతుందని చెప్పి కలెక్టర్ గారిని కోరగానే వారం రోజుల్లో దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తామని నిన్ననే చెప్పడం జరిగింది కాబట్టి జర్నలిస్టులందరూ కూడా దాన్ని మిస్యూజ్ చేయకుండా ఖరీదైన వైద్య పరీక్షలు అవన్నీ కూడా మీరు మీ వైఫ్ కూడా ఆ పరీక్షలు కూడా చేయించుకోవాలి అలాగే మనం పెన్షన్ అమలు చేయాలని కూడా ఫైట్ చేస్తాం దాదాపు పదకొండు డిమాండ్లతోనే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మంత్రి నారా లోకేష్ గారికి దశల వారీగా వినత పత్రాలు ఇస్తున్నాం నిన్ననే మా రాష్ట్ర కార్యవర్గం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా కలుసుకొని రాష్ట్ర మహాసభలకు మీరు వచ్చి మీరు మా జర్నలిస్టుల సమావేశంలో పాల్గొనాలని ఆహ్వానించడం జరగా ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారని తెలియజేశారు ఖచ్చితంగా నేను మీ మహాసభలకు వస్తానని హామీ ఇచ్చినట్లు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాకు తెలియజేశారు ఏదైనా సరే ఏ యూనియన్ అయినా సరే జర్నలిస్టుల సంక్షేమే లక్ష్యంగా ముందుకు సాగే యూనియన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం కూడా కొన్ని నియమ నిబంధనలు పాటించాలి ఒకే యూనియన్ పరిమితం కండి అంతేగాని ఉదయం ఒక యూనియన్ సాయంత్రం ఒక యూనియన్ ఉండడం వల్ల ఏంటంటే ఆ యూనియన్లో వాళ్ళు ఏ కార్యక్రమాలు కూడా చేపట్టలేకపోతున్నారు కాబట్టి రేపు సాయంత్రం వరకు ఫెడరేషన్ సభ్యత నమోదు కార్యక్రమం జరుగుతుంది రేపు సాయంత్రం తర్వాత దీన్ని ఆపేస్తాం ఆపి పూర్తి స్థాయి జాబితా తయారు చేసి దీన్ని అమరావతి రాష్ట్ర కార్యవర్గాన్ని పంపించడం జరుగుతుంది మరలా రెండో విడత ఉంటుందా లేదనేది అది కూడా త్వరలో తెలియజేయను కాబట్టి రేపు సాయంత్రం లోగా మా కార్యవర్గ సభ్యులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా సభ్యత్వ తీసుకోవాలి కార్యవర్గంలో ఉన్నామని తీసుకోకపోతే మాత్రం జాబితాలో వాళ్ళ పేరు ఉండదు రేపు పొద్దున్న మీటింగ్లకు కానీ లేకపోతే ముఖ్య కార్యక్రమాలకు కానీ వారికి ఎటువంటి ఇన్విటేషన్ ఉండదు దయచేసి కార్యవర్గంలో ఉన్న వాళ్ళు కూడా రెన్యువల్ చేయించుకోవాలి అలాగే బ్రాడ్కాస్ట్ కానీ స్మాల్ అండ్ మీడియం న్యూస్ పేపర్స్ అసోసియేషన్ కానీ ఈ మూడు యూనియన్లో లో ఉన్నవారు అందరూ కూడా సభ్యులందరూ కూడా రెన్యువల్ కానీ నూతన సభ్యత్వం కానీ స్వీకరించాలి అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు భీముడిపట్నం కానీ గాజువాగ్ కానీ గోపాలపట్నం కాని పెందుర్త్ గానీ యూనిట్లు మధురవాడ యూనిట్ కానీ వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొంతమంది తీసుకున్నారు మరికొంతమంది కూడా సభ్యత్వం స్వీకరించాలి త్వరలోనే దీన్ని సిస్టమేటిక్ గా పెట్టి దీన్ని ఒక క్రమ పద్ధతిలో ఉంచే సభ్యులందరినీ కూడా ఏదైనా పండగలు కానీ లేకపోతే ప్రభుత్వం ద్వారా సంక్రమించే పథకాలు కానీ మేము కొత్తగా పథకాలు ప్రవేశపెట్టే అవకాశం ఉండదు ప్రభుత్వం ద్వారా ఇచ్చే పథకాలను జర్నలిస్టులందరికీ చేరవ చేయడంలో మా వంతు మేము కీలక పాత్ర పోషిస్తాం కాబట్టి తప్పనిసరిగా సభ్యత్వం తీసుకోండి మనకి కూడా ఒక భరోసా ఉండాలి కష్టం వచ్చినా నష్టం వచ్చినా పది మంది ఉంటే ఒక యూనియన్లో ఉంటే కనీసం ఆ యూనియన్లో మనల్ని పరామర్శించడానికైనా వస్తారు కాబట్టి దీని ఔన్నత్యాన్ని మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు దీని మీద నచ్చి మీరు ఆకర్షితులు అయితేనే మా యూనియన్లో సభ్యులుగా చేరండి అలాగే వాళ్ళకి అందరికీ కూడా సంబంధించిన గుర్తింపు కార్డులు కూడా జారీ చేస్తున్నాం ఇప్పటికే దాదాపు మూడు వందల మంది వరకు కూడా మా యూనియన్ సభ్యత్వం తీసుకున్నారు గత ఏడాది ఆరు వందల మంది తీసుకున్నారు విశాఖపట్నం జిల్లా వరకు కూడా అనకాపల్లి అల్లూరు అలాగే శ్రీకాకుళం విజయనగరం కూడా త్వరలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలియజేసుకుంటూ జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేసేది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ బ్రాడ్కాస్ట్ రెండింటి ప్రభుత్వం గుర్తింపునిచ్చింది ఈ మధ్య కాలంలోనే మా రెండు యూనియన్లకు కూడా ప్రభుత్వం గుర్తింపునిచ్చి అన్ని కమిటీల్లో మా యూనియన్లకు ప్రాధాన్యత కల్పించడం జరుగుతుంది ఆల్రెడీ అన్ని జిల్లాల్లో కూడా మా యూనియన్ నుంచి ఎద్దరేసి ఎక్రోడేషన్ కమిటీ సభ్యులు అపాయింట్ అయ్యారు కాబట్టి భవిష్యత్తులో మీరు అందరూ కూడా అందరూ ఎక్కడున్నా సోదరులే కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండండి కానీ ఒక యూనియన్కి పరిమితం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం